కాకుండా రూపాయి బిళ్ళ పెట్టేయచ్చు కదా. ఇంకా కొంచెం వెయ్యి, అది లెక్క.
1 rupee coin, 1 rupee coin.
Side side కొంచెం సైడ్.
ఈరోజు ప్రొద్దుటూరు పురపాలక సంఘంలో ఆస్తి పన్ను, నీటి పన్నుల బకాయిలు అధికంగా ఉన్నాయి. వాటి ఈరోజు మార్చి వస్తున్నప్పటికీ ఇంకా బకాయిలు చెల్లించకుండా అరియర్వి చాలా ఉన్నాయి, కరెంటు బకాయిలు కూడా చాలా ఉన్నాయి. ఉదాహరణకు మన ప్రాపర్టీ ట్యాక్స్ తీసుకుంటే ప్రైవేట్ ప్రాపర్టీస్ దాదాపుగా 14 కోట్లు బకాయిలు ఉన్నాయి. గవర్నమెంట్ ప్రాపర్టీస్ అన్నీ కలిపితే 19 కోట్ల వరకు మున్సిపాలిటీస్కి చెల్లించాల్సిన బకాయిలు ఉన్నాయి. నీటి పన్ను చూస్తే 4.88 కోట్లు నీటి పన్ను బకాయిలు ఉన్నాయి. ఇంత అంటే నియర్లీ మనకు 23 కోట్ల బకాయిలు రావాల్సి ఉంది. మున్సిపాలిటీలో ఏ అభివృద్ధి కార్యక్రమం, ఏ యాక్టివిటీ చేయాలన్నా మనకు బకాయిలు అనేవి వసూలు అవ్వాల్సిన అవసరం ఉంది. దానికోసమే మనము స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాం. గత 2 నెలలుగా మేము కానీ సచివాలయ సిబ్బంది కానీ బకాయిదారులకు పదే పదే చెప్పడం జరిగింది, నోటీసులు పంపించడం జరిగింది. అయినా కూడా రెస్పాండ్ కానటువంటి హైయెస్ట్ పెండెన్సీ ఉన్న 2 బిల్డింగ్స్ కూడా ఈరోజు సీజ్ చేయడం జరిగింది. అలాగే ఇంకా రేపటి నుంచి మరింత ఉధృతంగా మున్సిపాలిటీ నుంచి ఈ స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేసి ట్యాక్స్ కలెక్షన్స్ మీద ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ విన్నవించడం ఏమనగా, మీ బకాయిలు సకాలంలో మున్సిపాలిటీకి చెల్లించండి, మున్సిపాలిటీ అభివృద్ధి కూడా తోడ్పడండి. ఎన్నిసార్లు చెప్తున్నప్పటికీ మొండి బకాయిదారులుగా ఉన్నటువంటి వాళ్ళకి ట్యాప్ కనెక్షన్ డిస్కనెక్ట్ చేస్తాం. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పి ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కూడా డిస్కనెక్ట్ చేయమని చెప్పడం జరుగుతుంది. తర్వాత జప్తు నోటీస్ కూడా ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ మీరు చెల్లించాల్సిన పన్నులు సకాలంలో చెల్లించి మున్సిపాలిటీ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నాం. Thank you.